One two three ఉన్నాయి కదా, ఆ కొబ్బరి చెట్ల నుంచి అట్లా నుంచి ఇట్లా చుట్టూ ఒక రౌండ్ ఉందన్నమాట. దీని మీద కొంచెం వాక్ వేసుకోవచ్చు. హాయ్. సో మేము వచ్చేసి ఈ సంక్రాంతికి మాత్రం ఆంధ్రాలో మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. అయితే మ్యాటర్ ఏంటంటే రాత్రే బయలుదేరినాము, ఒక ట్వెల్వ్కో ఏమో స్టార్ట్ అయిన ఉండే, కానీ మార్నింగ్ నైట్ అంతా జర్నీ అయింది. మార్నింగ్ వచ్చేసి పొద్దున ఏ వీడియో తీద్దామన్నా కూడా ఇందాక టెన్ ఓ క్లాక్ వరకు కూడా అసలు ఆ ఫాగ్ అనేది పోలేదు. ఎక్కడ వీడియో తీసినా కూడా అంత క్లారిటీ రాలేదు. సో ఇక వీడియో అయితే ఎక్కడ కంటిన్యూ చేయలే. ఇప్పుడు డైరెక్ట్ ఊరి దగ్గరకు వచ్చిన తర్వాత లెవెన్ ఏమో అవుతుంది టైము. ఇప్పుడు ఫాగ్ మొత్తం తగ్గింది. ఇంకా అక్కడ హైదరాబాద్ కంటే ఇక్కడ ఊర్లో సైడ్ చాలా అంటే చాలా ఫాగ్ అని చలి కానీ చాలా ఎక్కువ ఉంది. సో ఇంకా మాకు వీడియో కూడా తీయడానికి అది ఎంత తీసినా ఇంకా వేస్ట్. ఆ ఫాగ్ మన ఫాగ్ చాలా అంటే చాలా వచ్చేసింది. సో ఇంకా మేము ఎవరెవరం పోతున్నాం అనేది చూపిస్తా. ఒక నిమిషం, ఒక ఫోర్ మెంబర్స్ అయితే వచ్చినాం. ఈ సంక్రాంతికి ఇక్కడ ఆంధ్రాలో సెలబ్రేట్ చేసుకుందాం అని చెప్పేసి అనుకున్నాం. సో నైట్ అంతా నిద్ర లేదు ఎవరికి. నైట్ బయలుదేరినాం, నిన్న మార్నింగ్ నుంచి కూడా ఎవరికి నిద్ర అనేది లేదు. సో ఒక్క నిమిషం. రవి భయ్య హాయ్ హాయ్.
భయ్యా నమస్తే భయ్యా.
ఇగో ఈడు హెవీ డ్రైవర్, రాత్రి నుంచి నడుపుతూనే ఉన్నాడు.
మా డ్రైవర్ అన్న
కష్టపడుతుండు వాడేమో వండుకుండు వండుకొని ఇప్పుడు లేచిండు, వీడియోలు తీస్తుండు.
సిగ్గు లేదురా, ఏదో పోనీ పాపం అని చెప్పినారా.
ఇక ఒరే పండి పండి ఎవరు ఎవరు చెప్పారు?
రాత్రి విజయవాడ దాకా నేనే నడిపినా కదా, నాకు తెలుసురా ఇట్లా ఉంటుందని మీతోటి. చల్ అమ్మ అరే నైట్ స్టార్టింగ్ నుంచి మార్నింగ్ four morning six o'clock వరకు విజయవాడ దాకా నేనే నడిపిన వెహికల్.
రే నమ్ముతారా అనుకుంటున్నావారా రే నిన్ను? అరే స్టోరీలొద్దు, స్టోరీలొద్దు, నిజాలు చెప్పు. ఏ నిజాలు చెప్పు. నువ్వు అంత అమాయకంగా పో, నువ్వు అంత అమాయకంగా ఫోన్ ఫేస్ పెట్టి చెప్పినంత మాత్రం నమ్మేటోడు ఎవ్వరు లేడా, అర్థమైందా?
ఇందాక విజయవాడలో తీసుకున్నాడు, ఇప్పుడు అమలాపురం పోతున్నాము. సిగ్గు లేదు నీకు కొంతనన్నా విశ్వాసం లేదు మీకు కొంచెం కూడా.
డిఫెండర్ రా, డిఫెండర్.
ఎటు ఇటా ఇటా ఇటా?
ఇటే ఉందిరా.
అరే జర డైరెక్షన్స్ మంచిగా చూడండి రా.
ఏ అటే ఇటే కరెక్టే, ఇటే స్ట్రైట్.
అబ్బా బాబా, this is the beauty of Andhra. So ఇది వచ్చేసి గోదావరి అనమాట. చాలా బాగుంది లొకేషన్ మాత్రం సెట్ ఉంది. ఇంకా ముందు కూడా నేను చాలా వీడియోస్ చేసిన, అవన్నీ కూడా అప్లోడ్ చేస్తా. ఈ ఫోన్లో ఎట్లా కనిపిస్తుందో తెలియదు కానీ లొకేషన్స్ మాత్రం జబ్బరస్తున్నాయి. సో ఇంకా ముందు కూడా చాలా పోయేది ఉంది. ఇక్కడ లొకేషన్ బాగుందని చెప్పి నేను ఆయన. ఇది వచ్చేసి బ్రిడ్జ్, మన కార్ వచ్చేసి అక్కడ అక్కడ ఆగిరు మన వాళ్ళు. ఇక్కడ ఫ్యాన్స్ అయితే చాలా చాలా డయాడ్స్ ఫ్యాన్స్ ఉన్నారు అనుకోట అనమాట. ముగ్గురు ముగ్గురు హీరోలకు కూడా ఒకటే దగ్గర కట్అవుట్ వేయించి బాగా సెట్ చేసిర్రు. పోమా, బాగున్నాయి లొకేషన్స్, చాలా అంటే చాలా బాగున్నాయి లొకేషన్స్, చాలా బాగున్నాయి. This is the beauty of Andhra. పోమా, ఇంకా ముందు వెళ్దాం. నువ్వేం రా చూస్తున్నావు? ఎప్పుడు రాంగ్ డైరెక్షన్ డైరెక్షన్లు ఇచ్చుకుంటా వేస్ట్ ఫెలో. నీ వల్ల పద్నాలుగు కింద పద్నా పద్నాలుగు పదిహేను కిలోమీటర్ పద్నాలుగు పదిహేను కిలోమీటర్లు అనవసరంగా వేస్ట్ చేసిండు.
అరే నావిగేషన్ మిస్టేక్ మీరు నావిగేషన్ లేకుండా కరెక్ట్ అడ్రస్ చెప్పినారా?
అది ఊర్లోనే తిప్పి వేస్ట్ చేయడు. ఈ రోడ్ ఏంద్రా, ఒకరు ఒక బండి వస్తే ఒక బండి ఆగాల్సి వస్తుంది.
ఇది మెయిన్ రోడ్, హైవే లేదు అది. అటు పోనీకి మనం అమలాపురం పోనీకి
ఇది రవి గాడు రూట్ మిస్ చేసి, రవి గాడు రూట్ మిస్ చేసి
ఏ నాకు తెలీదు, నేనేం చేయలేదు.
సిగ్గులేదు. జరసేపు పడుకొని లేచేలోపు ఇంత విధ్వంసమా?
ఏ మస్తుంది రూటు చూడు, ఎంత మంచిగా ఉంది, అంత మంచిగా ఉంది.
రోడ్ బాగుంది ఈ రూటు.
చెట్ల మధ్యలోకి వెళ్ళి
నా ఫస్ట్ మనము రీల్స్ రీల్స్లో ఇట్లాంటి రూట్లు చాలా చూస్తాను నేను. బాగుంది కదా రోడ్డు.
వస్తుంది. చల్లగా ఉంది, చల్లగా ఉంది.
రూట్ మిస్ చేసినా ఎంత మంచి రూట్ తీసుకొచ్చిన చూసావా?
అయ్యా అయ్యా రూట్ మిస్ చేసి నవ్వుతున్నావు ఇంకా.
బాగుంది బాగుంది. నా ఫోన్ పట్టి నావిగేషన్ చూసింది ఆడు, పక్కకెళ్ళు అడుగోని ఇటువాడి అటువాడి అంటే నీవు.
అరే కాదురా, నేను రూట్ మిస్ చేసినందుకు అంత మంచి రూట్ దొరుకుతాయిరా మీకు.
బాగుంది రా వ్యూ అయితే బాగుంది. నువ్వు మిస్ చేసే మిస్ చేసినావు కానీ రూట్ చాలా బాగుంది.
అవు అవు బాగుంది.
అంతే
అన్న నమస్తే.
ఇట్లా కవర్ చేస్తే తప్ప దాన్ని ఏం చేయలేము.
కానీ ఇంత మంచి లొకేషన్ రా బాబు ఇది. ఇంత మంచి లొ లొకేషన్స్ అయితే బాగున్నాయి.
అందుకని ఆపినామన్నా. ఫ్లోర్ అది
అంతే అంతే. మనకు ముందే
అవో లేకపోతే
డీజిల్ ఎక్కుతుంది.
డీజిల్ లేదు, పెట్రోల్ ఉంది బండ్ల.
మస్తు పెట్రోల్ మస్తు పెట్రోల్ ఉంది. అమ్మ దోమ్ దామిగా ఒక నాలుగు రోజులు అమ్మ అడవిడి అడవిడి సంక్రాంతి పండుగ మామూలు ఉండదు ఇక.
అరే నిజంగానే రా, హాఫ్ ట్యాంక్ వచ్చినాం బరాబర్. అరే హాఫ్ ట్యాంక్ అంటే రెండు వేలు.
ఒక నిమిషం ఆరు ఏదో వీడియో చేస్తారా మేడం నేను.
అయినా ఇల్లు కీస్ పట్టుకొని ఇల్లు ఇల్లు కూడా తెలుసు
సో ఆల్మోస్ట్ దగ్గరకైతే వచ్చేసినాం. ఇంకా ట్వంటీ టూ కిలోమీటర్స్ ఏమో ఉంది మేము పోవాల్సిందే. అయ్యో మా వాళ్ళకి కూడా ఓపిక లేకుండా పోయింది ఇంకా. అప్పటి నుంచి ఇది నడిపి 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 ఓపిక లేకుండా పోయింది.
కిరాకుంటారులే. ఆ పక్కన ఇల్లు సేమ్ ఉంటుంది, ఇది అది సేమ్ రూమ్ లెక్క ఉంటుంది.
ఇంకో ట్వంటీ టూ కిలోమీటర్స్ అయిపోయిన తర్వాత పోయి ఇంటికాడ. అరే మీ ఏ ఊర్రా మీది? అమలాపురంలో
చెయ్యేరు చెయ్యేరు
రొట్టె
చెయ్యేరు చెయ్యేరు అంట.
చెయ్యరు.
చెయ్యేరు అలా మన మీద చెయ్యేరు అడిగిపోయినాక ఇక ఆ ఊరికి పోయి కాళ్ళు వేస్తారు అడిగిపోయినాక
కాళ్ళే
అమ్మా
పోయి ఇక ఫ్రెష్ కావాలా. నైట్ నుంచి నిద్ర లేదు ఏం లేదు. సో ఆడికి పోగానే ఫ్రెష్ అయిపోయి స్టా దాని తర్వాతనే స్టార్ట్ చేద్దాం వీడియో.
అక్కడ సత్తమ్మ తల్లి అని గుడి ఉంటుంది, బాగా ఫేమస్ దేవత అది, చాలా చాలా ఫేమస్ సత్తమ్మ తల్లి.
ఇంకా అప్పటిదాకా ఈ మబ్బు ముఖాలు వేసుకుని అయితే వీడియో ముంగడికి రాము. డైరెక్ట్ పోయి ఫ్రెష్ అయిన తర్వాత వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. డైరెక్ట్ ఈరోజు ట్రిప్ ఈరోజు వచ్చేసి అక్కడ పోయి ఫ్రెష్ అయిన తర్వాత అయితే యానం పోదామని చెప్పి అనుకుంటున్నాము. సో యానంలో చాలా కొన్ని మనకి అడ్వాంటేజెస్ కొన్ని ఉన్నాయి అంటాడ. సో ఆడికి పోయిన తర్వాత అడ్వాంటేజెస్ ఏందనేది నేను పోయిన తర్వాత చెప్తా.
యూట్యూబ్ ఛానల్ పెడతాడు యూట్యూబ్
ఫస్ట్ అయితే ఫ్రెష్ అయిద్దాం. ఫ్రెష్ అయిన తర్వాత వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. హాయ్ హాయ్ హాయ్.
అని చెప్పు.
ఏంటి ఏం పేరు నీది? ఏం పేరు?
పేరేం పేరు? ఏం పేరు
ఏంటి
నీ పేరేంటి? చెప్పు. ఏంది
తీసే తీసే అన్నీ తీసేసారు.
ఇదేందంటావు ఇంద్ర జుట్టురా ఇది?
ఏంటి ఇదేనా ఇల్లు?
మందే
మందేనా? మనకు బిల్డింగ్ మీద ఓకే. ఇంకేంటి
మన పిన్ని గారిది,
పెన్నిగా ఇక్కడ ఇక్కడ కూడా ఇక్కడ కూడా చాలా బాగుంది.
పిన్ని పిన్ని గారి
ఎదురుగా ఇంటి ఇంటి ఎదురుగా చాలా బాగుంది. లొకేషన్ మాత్రం దద్దరిల్లిపోయింది అనుకోండి. అయ్యో ఈ బ్రో ఏమో చేస్తున్నా. అమ్మ అరే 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 సర్లే తర్వాత చెప్తా.
ఆడ వీడియో తీసుకొని పోయినా చూస్తుంటా. చీమ ఇజ్జత్ బాయ్. ఇల్లులు బాగున్నాయి ఇక్కడ. బాబా ఇంటి ముంగట ఎంత మంచి వ్యూ ఉంటే అసలు ఎంత మనశ్శాంతి ప్రశాంతం. సరే ఈ బిల్డింగ్ మీద మనం రెండు రోజులు మూడు రోజులు ఈ బిల్డింగ్ మీదనే మీద మీన్స్ ఇదే ఇల్లు. సో ఇదే ఇంటికాడ మనం మొత్తం.
అరే చాలా ఎక్కువ ఊహించుకుంటున్నావు. మనం ఇక్కడ స్టే చేసేది వన్ ఆర్ టూ డేస్, తర్వాత వేరే ఊరికి పోవాలి.
ఎందుకు మళ్ళీ ఎవరు
మన అనవసరం చెప్పలే వీళ్ళకి.
ఏమన్నా?
ప్రసాదనే వచ్చేస్తున్నాడు కదా జగన్ అనే కాదు ప్రసాదనే.
అయ్యో జగనన్న అనుకున్నా నేను. జగనన్న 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 జగనన్న.
ఇక్కడే ఉన్నాం, అటు తిరిగేసి నైట్కి ఇక్కడికి వచ్చేది మరి.
అలా అంటావా?
Nice nice view.
మరి వేరే వాళ్ళు
సరే మనం ఫ్రెష్ అప్ అయినాక ఇది మొత్తం ఈ అందాలన్నీ మీకు నా కళ్ళతో చూపిస్తా.
కారు
ఇంకా
ఈడు ఎడ పెడదామని పోతున్నా అంత లోపలికి.
పెద్ద ప్లేస్ ఉంది.
బాగుంది లొకేషన్. కళ్ళు దొరకదా ఇక్కడ? అరే గిన్నె ఇవన్నీ తాడి చెట్లారా? చీ కొబ్బరి చెట్లు.
కొబ్బరి చెట్టురా.
ఈ అమ్మ ఫాడుగాను. ఇంత మూలకి ఇంత లోపలికంటే వీళ్ళకి ఏం కూడా దగ్గరలో ఏం లేవురా బాబు. సో ఇంత మంచి లొకేషన్లో అయితే నేను ఇంతవరకు కూడా, సో ఇది వచ్చేసి మన అమలాపురం అనమాట. ముంగట ఏదో సంథింగ్ ఏదో ఊరు చెప్పిండాడు, నాకు గుర్తులేదు. కానీ ఈ ప్లేసెస్ ఇన్స్టాగ్రామ్లో నేను ఇంతకుముందు కూడా చూసిన. ఎట్లా అంటే ఇట్లా గోదావరి సైడు బాగుంటాయి ప్లేసెస్, అట్లా మీ ఫ్రెండ్ ఎవరైనా ఉంటే వెళ్ళి చూడండి అని చెప్పేసి అంటే, సో ఈసారి మాత్రం అది కన్ఫర్మ్ అయింది. ఇంకా ప్రతి ఇయర్ అనుకుందే కానీ ఈ ఇయర్ బాగా గట్టి పట్టు మీద ఉండి రావాల్సి వచ్చింది. సో ఈ లొకేషన్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి, నాకు చాలా బాగా నచ్చింది. చూడండి బాగుంది లొకేషన్, చాలా పీస్ఫుల్ ఉంది. అక్కడ ఏముండదు, మన హైదరాబాద్లో ఎప్పుడు జాబ్ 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 కష్టాలు ఇవే ఉంటాయి, problems problems problems, money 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 ఇదే. ఇక్కడ ఇంత మంచి ప్లేసెస్కి వచ్చి ఇంత ప్రశాంతంగా ఉందంటే ఆహా, ఆ బ్రీత్లోనే తెలుస్తుంది నాకైతే, అంత హాయిగా ఉంది. సో ఓకే ఇప్పటికైతే చూద్దాం, కార్ అయితే పార్కింగ్ చేద్దామని చెప్పేసి వచ్చినండి ఇక్కడికి. సో మళ్ళా అయిపోయిన తర్వాత అయితే ఇంకా చాలా తిరిగేది ఉంది. ఈ త్రీ డేస్ అయితే ఫుల్ రష్ కొట్టేయడమే. ఇంకా ఈ త్రీ ఫోర్ డేస్ మంచిగా వీడియోస్ తీసుకొని వెళ్ళిపోదాం. సో ఫ్రెష్ అయితే అయిపోయినాం. ఇట్లా నుంచి ఇటు నుంచి మనం ముందుకు వెళ్ళి ఆ పైన అక్కడ కొబ్బరి చెట్లు ఉన్నాయి కదా, ఆ కొబ్బరి చెట్ల నుంచి అట్లా నుంచి ఇట్లా చుట్టూ ఒక రౌండ్ ఉందన్నమాట. దీని మీద కొంచెం వాక్ వేసుకోవచ్చు, బాగుంటుంది. సో మన వాళ్ళందరూ అటు అమ్మో వీళ్ళు ఆడదాకా వెళ్ళిపోయారు. ఇగో ఇదేందో ఇదేమో గట్టిగా, ఇది ఇంకా కొంచెం మెత్తగా ఉందన్నమాట, ఇంకా నడవనీకి వస్తలేదు. ఇట్లా కాలు పెట్టంగానే మెత్త మెత్తగా అయిపోతుంది. సో అటు సైడ్ పోదాం, పోయి అదంతా చూద్దాం. సో ఇదంతా ఎట్లా అంటే ఇంకో ఇది మ్యాటర్, ఇది బ్యాక్ వ్యూ. మేము వచ్చింది దీని లోపల నుంచి వచ్చినాం, ఇటు సైడ్ బయటకు వచ్చి ఇటు నుంచి నడుచుకుంటూ లోపలికి వచ్చినాం. సో వ్యూ అంతా ఇంట్లో అనమాట.
ఇంతవరకు ఎప్పుడు కూడా ఇట్లాంటి వ్యూ అయితే నేను చూడలేదు. చిన్నప్పుడు ఆడుకుంటుంది ఇట్లాంటి పట్టుకోరా, నేర్పాలా ఎట్లా ఎట్లా నేర్పాలా?
ఎవరు చిన్నప్పుడు ఎవరు చిన్నప్పుడు అవును,
నా నా చిన్నప్పుడు మీ మీ చిన్న ఉన్నప్పుడు ఏమి ఇచ్చినా నాకు తెలియదు.
మేము ట్వంటీ ట్వంటీ బ్యాచ్, నువ్వు నైన్ సిక్స్ నైన్ సిక్స్.
నువ్వే నువ్వు ట్వంటీ సిగ్గులేక పోయి
ఇప్పుడు ఏంది
తెలియదు ఎట్లా చేయాలా? రాకెట్
ఏం చేయాలి?
కొత్త మ్యాచ్ అన్నాను.
ఓ మాషుడా, ఇక్కడ నేను ఏదో ట్రై చేస్తున్నా కదా, నువ్వు వచ్చి ఓ ఒకటే కూర్చున్నావు.
అయ్యో రోడ్డు దాటి దాటి రోడ్డు దాటి
అయ్యా
అబ్బా
అయ్యా నేను ఉడతారు త్రో నేర్పిస్తాము, నేర్చుకో మరి.
చిన్న
ఇంటికి వచ్చారా మీరు?
వాళ్ళ ఇంటికి వచ్చి
పండగకి ఇప్పుడు పడుతున్నారా మళ్ళీ? పడతారా మళ్ళీ?
ఈ చిన్న చేపలతోనే పెద్ద చేపలు పడతారు.
పెద్ద చేపలకి గురించి
ఓ
జానకి ఏమవుతారు మీరు?
నేను కొడుకునైతా, వాళ్ళ అక్క వాళ్ళ అబ్బాయిని.
చూసారా?
దేవుడు
చిన్న చేప పెద్ద చేపలు చిన్న చేపలు తింటాయా?
అంతే మరి.
చేపలు చేపలు తినడం ఏందా? దీనికి వేరే ఆహారం పెడతారు కదా. వేసుడా అగో వేసిండా?
పెట్టు పెట్టు
ఇదేంద్రా చుట్టుమిట్టికాయ? ఏది కొబ్బరినేనా ఇది? ఛీ కొబ్బరికాయనేనా?
కొబ్బరి పుచ్చు
అంత లేదా అది?
మస్తు.
ఇదేం పొలం దున్నుతుంది, పొలం దున్నేదా ఇది?
నాకు తెలియదు. మన దగ్గర డాక్టర్ ఉంటుంది పెద్ద దయ్యం. మన దగ్గర డాక్టర్.
ఎంత నీట్గా పోతుండ్రా.
కిందేమో ఉంటే ఎక్కనీకే
ఎక్కుతుండు కానీ ఆయన కాళ్ళకి ఏం దెబ్బ తాకదంటావారా?
తాత
అలవాటు అయిపోతుంది. అయినా మా ఏమో గుచ్చుకుంటే ఒకటి ఉంటే పుల్లలు గిల్లలు గుచ్చుకున్నాను
మట్టిలో మట్టిలో ఉండు కదా, అదే అంటున్నా మట్టిలో కదా, పళ్ళు పుల్లలు గిల్ల గుచ్చుకున్నాయి అనుకో అటే. ఇక
కొయ్యలు అంటే అయిపోయింది.
అవో వేరే మళ్ళీ పో, ఎందుకు
ఆపేసి నువ్వు వీడియో తీస్తున్నావు ఆఫ్ చేసేసిండ్రా. దాని ఉంటుంది.
దరిద్రం ఆపరేషన్.
వేరే వేరే మళ్ళీ పోయిండు. చెప్పురా నెక్స్ట్ ప్లాన్స్ ఏంది?
బీచ్ నెక్స్ట్ బీచ్ నాటుకోడి పలావ్ తినేసి తర్వాత బీచ్ పోవడే.
ఈడ అయిపోయినాయి, ఈడ ఈడ అయితే అయిపోయినాయి. నెక్స్ట్ ఏ బీచ్ దా చెప్తుదా? ఏ బీచ్ నాకేం తెలుసు.
యానం యానం
యానం ఇప్పుడు వద్దానుగా,
అదే ఎస్ యానం. ఇది దాని baby baby beach.
Baby Yanam అంట. పోయి బేబీ యానంలో ఫస్ట్ ఎంజాయ్ చేద్దాం. అనవసరంగా స్నానం అయితే చేసినాము, స్నానం చేసినా ఏం లాభం లేకుండా పోయింది. ఏందిరా స్నానం చేసినా ఏం లాభం లేకుండా పోయింది, ఎందుకంటే కొంచెం ఎండ కొడుతుంది. ఇక మళ్ళీ ఇక్కడ లోపలికి వచ్చిన తర్వాత కొంచెం బాగా చెమటలు పట్టేస్తున్నాయి అనమాట. సో ఇప్పుడు పోయి లంచ్ చేసి, మార్నింగ్ నుంచి మేము పడుకోలే, నైట్ నుంచి మేము పడుకోలే కాబట్టి మాకు ఎట్లుందంటే ఇప్పుడు ఎంతరా వన్ అవుతుందా టైము?
One one thirty.
two అయిందా? Two ఏమో వన్ థర్టీ ఏమో అవుతుంది, ఏ ఫోర్ అవుతుందో ఫైవ్ అవుతుందో అన్నట్టుంది అప్పటి నుంచి. ఇక ఇటు ఇదేంది ఈ పొలాల మధ్యలో తిరుగుతుంటే జరా ఏ మెల్లరా. సో నెక్స్ట్ అన్న వదిలేసాను ఫోన్. పోయి ఇక నెక్స్ట్ చిన్న యానం కంట పోయేసి వస్తాం. డైరెక్ట్ నెక్స్ట్ బ్లాగ్ అక్కడ వీడియో నెక్స్ట్ అక్కడే కంటిన్యూ చేద్దాం. మళ్ళీ దాని తర్వాత అరే యానం రేపారా? మే మెయిన్ యానం
ఆ యానం రేపు పొద్దున్న భోగి.
రేపు మార్నింగ్ భోగి మంటలు. ఇంకా అవును అదే ఇన్ఫర్మేషన్ నేను ఇవ్వడం మర్చిపోయినా. భోగి మంటలు ఈ త్రీ డేస్ ఏంటంటే పండగవి చాలా ఉంటాయి ఇక్కడ, బాగా చేస్తారు కాబట్టి ప్రతిదీ షూట్ చేసి చూపిద్దామని చెప్పి అనుకుంటున్నా. ఏమేమి ఉంటాయి స్పెషల్?
భోగి మంటలు,
భోగి మంటలు, కోడి పందాలు, ఇంకా
కోడి పందాలు, గుండాట,
గుండాట, ఓకే,
కాయ్ రాజా కాయ్,
కాయరాజకాయ్,
నైట్ రికార్డింగ్ డ్యాన్సులు.
డాన్స్ ఏంది అదే రికార్డింగ్ డ్యాన్స్లు, రైట్. యాక్చువల్లీ ఓకే పర్లేదు చూద్దాం, ఇంకా వచ్చిన తర్వాత ఆ మాత్రం చూడకపోతే ఎందుకులే కానీ చూద్దాం.
కాదురా అసలు ఇక్కడ బీచ్ బీచ్ ఉంది ఇక్కడ అని చెప్పేసి మన ఆనవాయిలు అర్థమవుతున్నారా? ఎస్ యానం, ఎస్ యానం.
అంతే అర్థం కాదు ఇక, అట్లనే ఉంటుంది. దగ్గరకు వచ్చే కొద్దీ చల్లగాలి తగులుతుంది.
ఆహా, ఇప్పుడు చూడు పక్కన మొత్తం ల్యాండ్ ఉన్నట్టే ఉంది, చెట్లు గిట్లు అని పక్కన. కానీ ఇక్కడ బీచ్ ఉందని ఎట్లా అర్థమవుతుంది? కానీ చాలా మంది దొరుకు ఈయనే ఈయనే స్టాప్ అయిపోలే ఏంది? ఎస్ యానం అంటే స్మాల్ యానమా? స్మాల్ యానం బీచ్ అంతేనా?
అంతే.
అరే ఈడ ఇంకా నివసిస్తున్నారు ఆ జనాలు. వీడికే డెడ్ మో రే బీచ్ అడు అంకుల్, బీచ్ అడు.
కాదు కాదు, రైట్ ఉంది, రైట్ ఉంది పోరా.
Just listen listen. అమ్మా సిక్స్ ఇయర్స్ అవుతుంది బీచ్ చూడక. Six years, literally six years అవుతుంది. బాబా బాబా ఈ సముద్రం చూడక ఎంత ప్రశాంతంగా ఉంది ఈడ అసలు. బీచ్ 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 చూస్తారా? చూద్దామా? ఎస్ యానం అంటే స్మాల్ యానం, ఇదే చిన్నదనమాట. సో రేపు వచ్చేసి మనము పెద్ద యానం మెయిన్ బీచ్కి వెళ్తాం రేపు. సో ఇది మనకి ఇంటి దగ్గరికి ఇప్పుడు ఈ అమలాపురం ఇంటి దగ్గర కొంచెం దగ్గరలో ఉన్న బీచ్ అనమాట. సో ఈరోజు ఇది ఇట్నే ఇది ఈరోజు కంప్లీట్ చేసి రేపు మెయిన్ యానంకి వెళ్దామని చెప్పేసి వచ్చింది. One two three.